Good politics. ఒక సుపరిపాలన ఇవ్వగలిగితే అది మంచి రాజకీయాలు కూడా నాంది పలుకుతుంది.
భారతదేశంలో థర్టీ ఫోర్ ఇయర్స్ ఆర్థిక సంస్కరణలు ప్రారంభించి, అంత మునుపు మనకు ఢిల్లీ రాజధాని, బ్రిటిష్ పాలన, మూడు ప్రెసిడెన్సీస్, మద్రాస్, కలకత్తా, ముంబై, ఈ ప్రెసిడెన్సీస్ అన్నీ ఉండేటివి. మద్రాస్ ప్రెసిడెన్సీ ఇవన్నీ ఉండేటివి.
అవి మెగా సిటీస్ మనకు. అయితే ఇంకో కొన్ని హైదరాబాద్ లాంటివి, నిజాం లోకల్గా ఉండే ఇవన్నీ ఉన్నాయి. అలాంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఓవరాల్గా ఆ సినారియో అది. తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. తొంభై ఒకటి నేను ఎప్పుడు కంపేర్ చేస్తాను, before ninety one, after ninety one. Pre ninety one అనేది ఆర్థిక సంస్కరణలు రా రాని నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మొనోపలి, ఒకే పార్టీ, సుస్థిరమైన ప్రభుత్వం, స్ట్రాంగ్ ప్రభుత్వం. ప్రపంచమంతా కూడా ఎగతాళి చేసే రోజులవి. హిందూ గ్రోత్ రేట్ మీకు రెండు పర్సెంట్ వస్తుంది, ఒక పర్సెంట్ వస్తుంది, మీకు అభివృద్ధి చేత కాదు అని ఎగతాళి చేసే రోజులు. అక్కడి నుంచి రిఫార్మ్స్ వచ్చాయి. అది కూడా మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు తీసుకొచ్చాడు. అక్కడి నుంచి అందరికీ సమాన అవకాశాలు వచ్చాయి. What is the beauty of reform అంటే లైసెన్స్ రాజు పోయింది, అందరికీ సమానమైన అవకాశాలు వచ్చాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయితే మీరు చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్ ఒక సినారియో మీకు చూపిస్తాను, మళ్ళీ మీకు కూడా ఇస్తా, మీరు చూసుకోండి. మహారాష్ట్ర తొంభై ఐదులో యాభై ఐదు బిలియన్ యుఎస్ డాలర్స్ జిఎస్టిపి, అది నాలుగు వందల తొంభై బిలియన్ యుఎస్ డాలర్స్ అయింది. అంటే నైన్ టైమ్స్ గ్రో అయింది. తొంభై ఐదుకు రెండు వేల ఇరవై నాలుగుకి నైన్ టైమ్స్ గ్రో అయింది. మూడు వేల ఐదు వందలు U S dollars per capita income ఇప్పుడు. గుజరాత్ ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు బిలియన్ యుఎస్ డాలర్స్, అది మూడు వందల డెబ్బై బిలియన్ యుఎస్ డాలర్స్ పెరిగింది. అంటే పదహైదు సార్లు పెరిగింది. వాళ్ళ తలసరి ఆదాయం నాలుగు వేల ఐదు వందల యుఎస్డి. అదే మరి వెస్ట్ బెంగాల్ అప్పటికే యాభై ఒక్క బిలియన్ యుఎస్ డాలర్స్, అది రెండు వందల నలభై ఒకటికే పెరిగింది. అంటే ఫోర్ పాయింట్ సెవెన్ టైమ్సే పెరిగింది.
గుజరాత్ పదహైదు సార్లు, వెస్ట్ బెంగాల్ నాలుగు నాలుగు పాయింట్ ఏడు సార్లు. వాళ్ళ తలసరి ఆదాయం పంతొమ్మిది వందల ఇరవై ఐదు U S D dollars. Tamil Nadu forty five billion U S dollars అప్పటికే మూడు వందల యాభై ఐదు బిలియన్ యుఎస్ డాలర్స్ పెరిగింది, ఎయిట్ టైమ్స్ పెరిగింది. మూడు వేల తొమ్మిది వందల యాభై యుఎస్ డాలర్స్ తలసరి ఆదాయం. United Andhra Pradesh twenty two billion U S dollars ఆరు తొంభై ఐదుకి, రెండూ కలిపి ఇప్పుడు మూడు వందల తొంభై అయింది. తెలంగాణ రెండు వందలు అయింది, ఆంధ్రప్రదేశ్ నూట తొంభైకి తగ్గిపోయింది. అంటే రెండు కలిపి మీరు చూస్తే మూడు వందల మూడు వేల U S dollars per capita income. దాంట్లో ఆంధ్రప్రదేశ్ రెండు లక్షల నలభై వేలకి మిగిలిపోయి వాళ్ళు మూడు లక్షల యాభై ఆరు వేలకి వెళ్ళే పరిస్థితికి వచ్చారు. Difference of governance I'm comparing here. Karnataka నలభై మూడు బిలియన్ యుఎస్ డాలర్స్, రెండు వందల తొంభై యుఎస్ డాలర్స్ నా బిలియన్ యుఎస్ డాలర్స్, ఏడు సార్లే పెరిగింది. తమిళనాడు ఎనిమిది సార్లు పెరిగింది. కర్ణాటక మనం అనుకుంటున్నాం ఏడు సార్లు పెరిగింది. ఆంధ్రప్రదేశ్ పన్నెండు సార్లు పెరిగింది. ఇది కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ చూస్తే. అదే గుజరాత్ పదహైదు సార్లు పెరిగింది. దీంతో నాలుగు వేల నూట యాభై యుఎస్ డాలర్స్ వచ్చింది, పాపులేషన్ తక్కువ ఉంది కాబట్టి.